లులు లామా కోల్పోయిన నవ్వు. లులు లామాకు ఊరిలోనే అందరికీ నవ్వు పుట్టించే గొప్ప నవ్వు ఉండేది. అది పెద్దగా, మజాగా ఉండేది, అందరినీ కూడా నవ్వించేది. కానీ ఒకరోజు ఉదయం లులు లేచి చూసింది, తన నవ్వు పోయింది. తన నవ్వును తిరిగి పొందేందుకు ఆమె అన్నీ ప్రయత్నించింది. తాను తానే గొల్లికలు పెట్టింది, వెర్రి ముఖాలు పెట్టింది, తనకి తానే జోక్స్ చెప్పింది. కానీ పని చేయలేదు. అప్పుడు ఆమె స్నేహితుడు Benny Bunny సహాయం చేయాలని నిర్ణయించాడు. తనకి తెలిసిన ఫన్నీ జోక్ చెప్పాడు. కానీ లులు కేవలం నవ్వేసింది. ఇంకోటి ఇంకోటి చెప్పాడు. చివరికి చెప్పాడు, లామా క్యారెట్కి ఏమన్నదంటే, మనమిద్దరం సలాడ్, లెట్టిసు ఫ్రెండ్స్ అవ్వాలా? లులు అలా పెద్దగా నవ్వింది, అంతా ఊరు వినిపించిందంతా. ఆమె నవ్వు తిరిగొచ్చింది. ఆమె అర్థం చేసుకుంది, కొన్నిసార్లు మనం పోగొట్టుకున్నదాన్ని ఒక స్నేహితుడు మాత్రమే తిరిగి తీసుకురావచ్చు. నీతి: ఓ స్నేహితుడు నీకు నవ్వు మళ్లీ తీసుకురావచ్చు, ఎప్పుడైతే బోలెడంత వెర్రితనమై ఉన్న రోజైనా.